జరిగినాయి. 24లో వచ్చేసి 35, ఒక 5 యాక్సిడెంట్లు తగ్గించగలిగినాము. మిగతా అన్ని ఇయర్స్లలో కూడా మనకు నేరాలు హర్ట్ కేసులు అయితే ఈసారి ఎలక్షన్స్ కానీ అంటే చిన్న చిన్న గొడవలు 324 ఐపీసీలు అంటారు, అటువంటి కేసులు 23లో 98 అయితే ఇప్పుడు 142 అయినాయి. రేపులు అప్పుడు 2 అయితే ఇప్పుడు 6 అయినాయి. మర్డర్లు అప్పుడు 4 అయితే 23లో ఇప్పుడు 11 అయినాయి. దొంగతనాల కేసులు 23లో 18 అయినాయి మనకు మొత్తం సబ్ డివిజన్ అంతా, అంటే డే కానీ రాత్రి కానీ ఇళ్లలో దొంగతనాలు ఇప్పుడు వచ్చేసి 12 దొంగతనాలు, రోడ్ యాక్సిడెంట్లు తగ్గించగలిగినాం. మిగతావి హర్ట్లు పెరిగినాయి. ఎందుకంటే ఎలక్షన్స్ కాబట్టి సాధారణంగా గ్రామాల్లో కొంత కొంత వాతావరణం మీకు అందరికీ తెలిసింది. ఇంకా మిగతాదంతా కూడా రిమైనింగ్ అంటే అమ్మాయిల పట్ల కానీ చిన్నపిల్లల మిస్సింగ్లు, అసహజ మరణాలు అదంతా కూడా మీకు డాటా షేర్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా డిసెంబర్ 31వ తేదీన కదిరి పట్టణ ప్రజలకు మరియు యువకులందరికీ కూడా చెప్పేది ఏమంటే, అది అందరూ సంతోషంగా ఆనందించే క్షణాలు, అందరూ సంతోషంగా కూడా జరుపుకోవాల్సినటివే. అందరికి కూడా 2025 సంవత్సరం శుభప్రదంగా ఉండాలని, వారంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ అందుకు తగిన సూచనలు, ముఖ్యంగా టూ వీలర్స్ ఆనందంలో టూ వీలర్స్ వేగంగా నడిపి ఇబ్బందులకు గురి కాకుండా ప్రతి ఒక్కరూ కూడా సమన్వయము, కొంచెం వేగం తగ్గించి ఉత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా తాగి ఎట్టి పరిస్థితుల్లో కూడా బండి నడపడానికి వీలు లేదు. ఆ రోజు కొంత టైం అంటే ఒక 10 నిమిషాల వరకు వెసులుబాటు ఇవ్వగలం, కానీ 12:30 దాటిన తర్వాత ఖచ్చితంగా యాజ్ it ఈజ్గా ఫైన్ వేయడం కానీ, వెహికల్ చెకింగ్ కానీ, ట్రాఫిక్ వైలేషన్స్ ఏదైనా ఉంటే కొంత స్ట్రిక్ట్గా వ్యవహరించడం కానీ జరుగుతుంది. దీనికి యువత అంతా కూడా మరియు ప్రజలంతా కూడా సహకరించాలి. ఎందుకంటే దానివల్ల నష్టం జరిగితే వారికి, వారి కుటుంబాలకి నష్టం జరుగుతుంది. మాకైతే దానివల్ల ఒరిగేది ఏం లేదు. కాకపోతే మీకు ఎవరికి కూడా ఆ నూతన సంవత్సరంలో ఎలాంటి ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో మన ఎస్పీ గారు ముఖ్యంగా నిన్న కూడా వచ్చిందని మన దగ్గరికి వచ్చి ఆమె అందరికీ తెలియజెప్పండి, ప్రజలందరికీ కూడా వారి ఆనందానికి కానీ ఉత్సాహం కానీ మనం ఆటంకం కాదు. అదేవిధంగా వారి భద్రత కూడా మా బాధ్యత. మీరు మిమ్మల్ని భద్రంగా చూసుకోవాల్సిన బాధ్యత మాది. అందువల్ల భద్రతలో భాగంగానే మేము చేస్తాం కానీ ఆ ఉత్సవాలు వేడుకలు అడ్డుకోవాలని కానీ లేకపోతే మీ ఆనందానికి మేము అడ్డుపడాలని అయితే ఉద్దేశం మాకు లేదు. ఖచ్చితంగా మీరు తగిన సూచనలు సలహాలు పాటించాలని మరీ మరీ మీడియా మిత్రుల తరపున మేము విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ముఖ్య విజ్ఞప్తి ఏమంటే, ఆ రోజు పిల్లలందరూ కూడా ఉత్సాహంగా బయటికి పోవాలని చూస్తుంటారు. వారు కూడా సాధ్యమైనంత వరకు కట్టడి చేసి బయట విచ్చలవిడిగా తిరగకుండా, ఒకవేళ బయట పోయినా తొందరగా ఇంటికి వచ్చేటట్టుగా తగిన సూచనలు పిల్లలకి ఇస్తే తల్లిదండ్రులు కూడా వారికి కూడా బాధ్యత సరిగా నిర్వర్తించినట్లు అవుతుంది. ఎందుకంటే ఏదైనా పొరపాటు జరిగితే అనుభవించాల్సింది ఆ కుటుంబాలే. కాబట్టి కుటుంబ సభ్యులందరూ కూడా పిల్లల పట్ల జాగ్రత్త వహించి తల్లిదండ్రులు కూడా కొంచెం కఠినంగా వ్యవహరించాలని ఆ రోజు మేము తల్లిదండ్రులకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పోలీసు వారికి కూడా ఆ రోజు కొంత ఒక 5-10 నిమిషాల తర్వాత ఖచ్చితంగా సహకరిస్తే అందరూ కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళిపోతారు. మేము బాగుంటుంది, మీరంతా కూడా క్షేమంగా వెళ్ళిపోవాలి. నూతన సంవత్సరంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆనందోత్సాహాలతో జరుపుకొని అందరూ కూడా క్షేమంగా ఇల్లు చేరుకోవాలనే ఉద్దేశంతో ఎస్పీ గారు మరీ మరీ అందరికీ ఈ విషయాన్ని, ఈ యొక్క సూచనలు ఖచ్చితంగా అందరికీ రీచ్ అయ్యేట్టుగా చేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నేరాల గురించి కూడా మీకు డాటా అంతా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు అనుకూలంగా
రైట్లో ఏదైనా ఉంటుంది అందుబాటులో ఉంటారు సోమవారం.
తర్వాత పీజీఆర్ఎస్ గురించి ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనుకున్నాం. చాలామంది అందరూ కూడా సోమవారం రోజు వచ్చేసి ప్రభుత్వం ప్రత్యేకంగా మనం కేటాయించింది దాని పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్. ఈ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ అందరూ కూడా ఉపయోగించుకోవాలి. అందరు అధికారులు కూడా ఆ రోజు ఖచ్చితంగా అందుబాటులో ఉంటారు. ఎవరైనా నిర్భయంగా స్టేషన్కి కానీ, సర్కిల్ ఇన్స్పెక్టర్కి కానీ, డిఎస్పీ నేను కానీ, లేకపోతే ఇతర అధికారులు కూడా, అంటే ఎంఆర్ఓలు కూడా, ఎండిఓ, డాక్టర్లు ప్రతి ఒక్కరు కూడా పీజీఆర్ఎస్ అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమనగా దయచేసి ఆ రోజు ఖచ్చితంగా అందరు అధికారులు ఉంటారు కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మరీ మరీ మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.